జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జులై మాసమైనటువంటి ఏడో నెలలో ఒకటో తారీఖు సోమవారం దశమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారం ఏకాదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో మిథున రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషులు ఎందు జాతకులకి ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికులలో జరిగేటటువంటి కొన్ని మార్పులు, ఏ ఏ అంశాలలో ఎటువంటి పరిస్థితులు స్థితిగతులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించినటువంటి అంశంలో కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకున్నటువంటి విషయంలో ఒక్కొక్కరు కొంత ఆందోళన చెందటము, తెలియపరిస్తే ఏం జరుగుతుందా, తెలియపరచాలా వద్దా అని కొంతమంది సతమతం అయ్యేటటువంటి పరిస్థితులు గమనిస్తుంటాము. మరికొందరిలో ఉంటే ఉద్యోగం లేకపోవటం వలన లేదంటే స్థిరత్వం లేకపోవటం వలన ఈ టైంలో చెబితే పెద్దవాళ్ళు ఒప్పుకుంటారో లేదనేటువంటి ఆలోచనతో చెప్పకుండా ఆగిపోయేటటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటాము. కానీ ఈ జులై మాసమైనటువంటి ఏడో నెలలో ఏదేమైనప్పటికీ కనీసము మీరు ప్రేమించినటువంటి విషయాన్ని పూర్తిగా తెలియపరచలేనప్పటికీ కొంతవరకైనా మీరు ఇష్టపడుతున్నారు, పలానా వ్యక్తిని మేము ఇష్టపడుతున్నాము అనేటటువంటి పరిస్థితి అయినా మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు లేదంటే మీకు ఎవరైతే కుటుంబంలో కాస్త అనుకూలంగా మీరు చెబితే వినగలిగిన వారు ఉంటారో వారి ద్వారాగా అయినా మీరు విషయాన్ని మీ మనసులో ఉన్నటువంటి సమస్యని తెలియపరిచే ప్రయత్నం చేయటము, అలా చెప్పాలనుకునే వారికి ఈ సమయకాలం తెలియపరచడం చాలా మంచిది. అది ఒకటో తారీఖు ఐదో తారీఖు శుక్రవారం దాటినాక, అంటే ఒకటి నుంచి ఐదో తారీఖు శుక్రవారం అమావాస్య దాటిన తర్వాత ఈ విషయాన్ని మీరు తెలియపరచడం వలన కొంత తదుపరి సమయంలో మిగిలినటువంటి సమస్యని ఏ విధంగా మీరు రివీల్ చేయాలి, ఎలాగా ఆ సమస్య నుంచి బయటపడాలనేది కూడా మీకు అర్థమవుతుంది. వారి నుంచి కూడా మీకు మంచి అనుకూలతనే లభిస్తుంది. కాబట్టి ఇది తెలియపరచడం ఈ సమయకాలం చాలా మంచి అంశము. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమలో అంటే కొంతమంది సంబంధాలు అనుకోకుండా వివాహాల సంబంధాలు కుదిర్చి జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేసినటువంటి బంధాలు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో వివాహమైనటువంటి కొద్ది రోజుల్లోనే కలిసి ఉండలేకపోవటం, విడిపోయేటటువంటి పరిస్థితులు రావటం, తర్వాత కోర్టు సమస్యలని, గొడవలని, తర్వాత అత్తామామల వలన, బంధువుల వలన, బామ్మర్దుల వలన, ఇంట్లో ఉన్నటువంటి ఆ తోటికోడలు, వియంకురాళ్ళు, ఇలాగా కొంతమంది కుటుంబీకులు పెట్టేటటువంటి కొన్ని మధ్యంతర సమస్యల వలన పెళ్ళైన కొద్ది రోజుల్లోనే ఒకరినొకరు విడిపోవటము, ఒకరొకరు వేరే ప్రాంతాల్లో జీవించటము, విదేశాల్లో ఉండి అక్కడ సంబంధం లేనట్టుగా విడిపోయే పరిస్థితులు జరగటము, ఒకవేళ కొంత సమస్యలు వచ్చి దూరంగా ఉన్నా వెంటనే కోర్టులని, గొడవలని, పంచాయతీలని, స్టేషన్లని ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలతో ఏదైతే కొంతమంది భార్యాభర్తల మధ్య పెద్దలు మెచ్చి చేసినటువంటి పెళ్ళిళ్ళు కానీ, తర్వాత లవ్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వివాహాల్లో కానీ ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతున్న వారికి మాత్రము ఈ సమయకాలము వారి సమస్య నుంచి వారు బయటపడేదానికి మధ్యలో కొంతమంది హెల్ప్ చేసే పరిస్థితులు జరుగుతాయి. తర్వాత వారి విలువను వారు తెలుసుకొని వారి దగ్గరికి రాగలిగేటువంటి పరిస్థితి జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది సహాయం తీసుకొని మీరు పడుతున్నటువంటి బాధ నుంచి బయటపడగలగటం, అలాగే ఈ కోర్టు చుట్టూ ఏదైతే పెద్ద మనుషుల మధ్య కేసుల మధ్య జరుగుతున్న సమస్యలు ఉన్నాయో అందులో కూడా మీకు సమస్య ఒక కొలిక్కి వచ్చే అవకాశం కూడా ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దానికని మీరు సమస్యని అలా వదిలేసేది కాకుండా దాన్ని కలుపుకొని పోయేదానికి, ఆ సమస్య తీర్చుకునే దానికి మీరు చేయగలిగిన ప్రయత్నం బట్టి కూడా ఈ సమయకాలం మీకు ఆధారపడి ఉంటుందని కూడా తెలియపరచవచ్చు. కొంతమంది విడిపోయినటువంటి స్నేహితులు కానీ విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి కలవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ ఏడో మాస కాలంలో విడిపోయినటువంటి వారి దగ్గర నుంచి కొంత మెసేజ్ కానీ, దూరమైనటువంటి వారి దగ్గర నుంచి కొంత మాట పలకరింపు కానీ, అసలుకి దగ్గరికే రానుకున్నటువంటి వారి నుంచి కాస్త ఐక్యత కానీ అభిమానం కానీ ఈ సమయకాలంలో ఏర్పడేటటువంటి పరిస్థితి కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. అలాగే కొంతమంది తమ ప్రేమని ప్రేమించినటువంటి విషయాన్ని కూడా ప్రేమించినటువంటి వ్యక్తితో తెలియపరచాలా వద్దనుకునేటువంటి అంశంలో కూడా ఈ సమయకాలం మీకు మంచిగానే అనుకూలిస్తుంది. కాబట్టి ఇష్టమైనటువంటి పదాన్ని మనసులో పెట్టుకుని అది చెప్పాలా వద్దనే దానికన్నా అది ఒకరి మీద ఆధారపడి డిపెండ్ అయ్యి చెప్పడం కన్నా మీ స్వతహాగా మీరే మీరు ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని తెలియపరచడం వలన కొంత మొదట్లో మీకు కొంచెం మాటల స్నేహం అనేది దూరం అయినప్పటికీ తిరిగి అర్థం చేసుకోగలిగేటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఉంటుంది. కాబట్టి ప్రేమించిన విషయం కూడా తెలియపరచుకోవడంలో ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి అంశం లేదు. ఇక ఈ ప్రేమకు సంబంధించినటువంటి అంశాల వలన తల్లిదండ్రుల నుంచి పిల్లలు, పిల్లల నుంచి తల్లిదండ్రులు కాస్త మానసికమైన ఆందోళన, బయటికి చెప్పుకోలేని బాధ, నలుగురిలో చెప్పుకుంటే ఎక్కడ నలుగురు నవ్వుకుంటారనేటువంటి విధంగా మీలోనే మీరు లోలోగిల్లో పెట్టుకొని బాధపడే అంశాలు కూడా కొంతవరకు జరగవచ్చు. చాలామంది వివాహాలు అయిన తర్వాత కూడా ఏర్పడేటటువంటి కొన్ని అక్రమ సంబంధాల వలన కుటుంబంలో స కలహాలు, సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు ఏర్పడేటటువంటి పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో తెలియనటువంటి వారికి ఈ సమయకాలం కొంత వారి వారి సమస్య నుంచి బయటపడేటటువంటి సహాయ సహకారాలు జరుగుతాయి. అలాగే ఒకరిని నమ్మి పూర్తిగా నష్టపోయి వారిని తిరిగి పొందడానికి ఏ ప్రయత్నం చేసినా అవనటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ సమయకాలంలో వారు చేస్తుంది తప్ప ఒప్పు అనేది తెలుసుకొని వారి వారి సమస్య నుంచి వారు ఎలా నిష్క్రమించాలి, ఎలా ఆ సమస్య నుంచి అవరోధించాలనే దానికి కూడా ఒక దారి దొరికే పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా విదేశాలలో కొంతమంది చదువుకునే విద్యార్థులు కానీ అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ ప్రేమాభిమానం ఏర్పడిన వారు, అలాగే మన ప్రాంతంలో కూడా కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనూ, ప్రభుత్వ రంగాల్లోనూ, గవర్నమెంట్ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి బంధువు మిత్రుల దగ్గర కొన్ని స్నేహ పరిచయాలు ఏర్పడి స్నేహితుల నుంచి స్నేహితుల ద్వారా కొన్ని స్నేహాలు ప్రేమలు ఏర్పడి కొంతకాలం కలిసి ఉండి కొంత రిలేషను మెయింటైన్ చేసిన తర్వాత తర్వాత ఫోన్లు సమాధానం చెప్పలేకపోవడం, ఫోన్లు మాట్లాడకపోవడం, ఫోన్లు బిజీలో టౌన్లో పెట్టడం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, పెద్దవాళ్ళు వేరే సంబంధాలు చూడటం, పెళ్ళిళ్ళు చేయడం, ఈ తరహా సమస్యలతో కాస్త ఇబ్బంది పడగలిగినటువంటి పరిస్థితులు ఏవైతే ఈ రాశి కలిగిన వారికి జరుగుతున్నాయో అవి ఈ సమయంలో ఏదైతే జూలై మాసమైనటువంటి ఏడో నెలలో కొంత మీరు పడుతున్నటువంటి బాధ, ఆ దుఃఖము, ఆ మనస్సుకు సంబంధించిన మనోవేదన నుంచి బయటపడగలిగినటువంటి అంశానికి కావలసిన కొన్ని దారులు కూడా ఈ సమయంలో మీకు ఎదురవ్వటము, తర్వాత మీ సమస్యతో మీరు సతికిలపడి మానసికమైనటువంటి ఆందోళన పెట్టుకోకుండా దాన్ని ఏ విధంగా తీర్చుకోవాలని మీరు కొంతమంది సహాయం అర్చించాల్సిన అవసరం వస్తుంది. ఆ సహాయం వలన కూడా పూర్తిగా మీకు బయటపడి ఆ సమస్యని మీరు అవరోధించేటటువంటి అవకాశం కూడా జరుగుతుంది. అలాగే చాలామంది కలిసి ఉండాల్సినటువంటి వాడు విడిపోయే పరిస్థితికి రావటము, అన్యోన్యంగా ఉన్నటువంటి వారు వ్యతిరేకమయ్యే పరిస్థితులు రావటము, తర్వాత అనవసరమైనటువంటి వ్యక్తులతో స్నేహాలు సాహసాలు చేసే పరిస్థితులు, ఎంతో ప్రాణాభిమానంగా ఉన్నటువంటి వారు కూడా శత్రువులుగా, విరోధులుగా, సంబంధం లేనటువంటి మనుషులుగా మారిపోయే పరిస్థితులు, ఇలాంటివి కొన్ని సలహాలు ప్రయత్నాలు జరిగే అంశాలు. ముఖ్యంగా ఏదైనా కొంతమంది చెడు ప్రయోగాలు చేసినప్పుడు, కొంతమంది మరుగు మందు చెడు ప్రభావాలను ఇలాంటివి పెట్టినప్పుడు, కొన్ని చేయకూడనటువంటి శుద్ర ప్రయోగాలు ప్రభావాలు వశీకరణ పూజలు కూడా జరిగినప్పుడు కూడా మనకు అతిరికంగా మనకు అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకంగా మారటము, తర్వాత మంచి ఏందో చెడు ఏందో తెలియని పరిస్థితుల్లో అగమ్య గోచరంలో పడిపోయి వాళ్ళ యొక్క బిహేవియర్ విధానం సరిగా లేకపోవటం, ఇటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటాము. అలాగ మనం ఎంత సమస్యని అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేసినా అవ్వకుండా అది అలాగే ఉంటే అది ఏమిటి, ఎందుకు ఇలా జరుగుతుందని మీరు తెలుసుకోవడానికి కానీ, మీ లైఫ్కి మించి సమస్య పెద్దది కాదు, అలాగని లైఫ్ని రిస్క్లో పెట్టకుండా దాని గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్లయితే మీ సమస్యకు తగు పరిష్కారం, సలహా, సూచనలు కూడా పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.